Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్య. Welcome back to Sri MoonlitTarot. So ఏంటి ఈరోజు వీడియో? ఎస్, మీ పర్సన్ మీకేం చెప్పాలనుకుంటూ ఉన్నారు? What they want to confess their feelings for you. Okay, so చూసేద్దాం. యూనివర్స్ ఏంటి? What my viewers person current feelings for my viewers, what they want to tell. Looks like ఈ పర్సన్కి రియలైజేషన్ అయితే వచ్చింది. Because మీలాంటి ఎనర్జీ, మీలాంటి పర్సన్ని ఈ పర్సన్ ఇంకెవరిలో కూడా ఎనర్జీ, యా వీళ్ళ పర్సన్ మూవ్ ఆన్ అవుతున్నారు. But me type of, me level of ఎనర్జీని ఇంకెవరి దగ్గర ఈ పర్సన్ అయితే ఫీల్ అవ్వట్లేదు, అవ్వలేకపోతూ ఉన్నారు. ఎస్, ఇప్పుడు మీతో ఖచ్చితంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండాలి ఈ పర్సన్. యా, ఈ నో కాంటాక్ట్ ఎఫెక్ట్ ప్లస్ వ్యతిరేకత ఇదనేది ఈ పర్సన్ని ఎఫెక్ట్ చేస్తుంది. అంటే మీరు ఈ పర్సన్ గురించి చెడుగా అనుకోవడం ఈ పర్సన్కి నచ్చడం లేదు. ఈ విషయంలో ఈ పర్సన్ ఏం చేయలేకపోతూ ఉన్నారు అని ఈ పర్సన్ అయితే కొంచెం ఫీల్ అవుతున్నారు. ఓకే, ఏంటి? Yeah, stability. Yes, ఈ పర్సన్ మళ్ళీ మీతో కనెక్షన్ని స్టెబిలిటీకి తీసుకురావాలి, మళ్ళీ బ్యాలెన్స్కి తీసుకురావాలని అయితే అనుకుంటున్నారు. బట్ మీరు ఈ పర్సన్ పట్ల నెగిటివ్ థాట్స్తో ఉన్నారు అని ఈ పర్సన్ ఏ యాక్షన్ మీ వైపుగా తీసుకోలేకపోతూ ఉన్నట్టు ఇక్కడ యాక్షన్ చూపిస్తూ ఉంది. But one thing for sure, ఈ పర్సన్కి థర్డ్ పార్టీస్ ప్లస్ మీ గురించి రియలైజేషన్ అనేది వచ్చింది. ఎవరి ఎనర్జీ ఏంటి, ఎవరి ఇంటెన్షన్స్ ఏంటి, ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేది ఈ పర్సన్కి వచ్చింది. బ్యాలెన్స్ తీసుకురావాలని ఆలోచన, థాట్ అయితే ఈ పర్సన్కి వస్తూ ఉంది. ఎస్, ఈ ఎనర్జీని మీరు 666తో క్లైమ్ చేసుకోండి. వితిన్ 6, ఈ వీడియో చూసిన తర్వాత 6 hours to 6 days మధ్యన ఈ పర్సన్ మీతో అన్ఎక్స్పెక్టెడ్ కాల్ ఆర్ మెసేజ్ లేకపోతే రికన్సిలియేషన్ అనేది డైరెక్ట్గా జరిగే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. Okay, claim this.